అందరు జై శ్రీరామ్. మీ శ్రీభద్రరావు, కాకినాడ జిల్లా. ఈ ఆంధ్ర రాష్ట్రంలో గొప్ప దేవాలయం ఏది ఉందంటే తిరుపతి దేవస్థానం. టీటీడీ టీటీడీ బోర్డు మెంబర్స్ అందరూ కలిపి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషం. అదేంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అర్జునపేటలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషం, చాలా అద్భుతమైన విషయం అది. దీన్ని వైఎస్ షర్మిల గారు ఖండిస్తున్నారు. చూడండి సార్,
ఒకసారి విందాం మనం.
ఓకే.
షర్మిల కామెంట్స్ ఉందా? పీసీఆర్ ప్లే చేయండి.
నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా? ఈ రోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట, దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నాం. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరూ కాదనటం లేదు. కానీ వాళ్ళకు అధికంగా డబ్బులుంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం. మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని, ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి.
చూశారు కదా ఎంత దారుణం ఇది. సెక్యులరిజం అట, రాజ్యాంగం అట. అసలు ఈ భారతదేశం చెత్తగా తయారవడం కారణం మీ కాంగ్రెస్. కాంగ్రెస్ పాలనే సర్వనాశనం చేసింది.
ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ నాయకుడు. మీరు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు నేను ఖండిస్తున్నానని, ఒక విజన్ నాయకుడు. అదేవిధంగా మోదీ గారు ఈ భారతదేశానికి ఒక శ్రీరాముడు లాంటి వాడు. నిజంగా మోదీ గారు లేకపోయినట్టయితే ఈ భారతదేశం మీరన్నట్టు క్రిస్టియన్ దేశమో లేదా ఇస్లాం ఇస్లామిక్ దేశమో అయిపోను ఈ పాటికి. ఎందుకంటే మీరు ఎలా తయారు చేస్తారు? ఎవరు మీ అధినేత రాహుల్ గాంధీ గారు, మీరు మీ భర్త లాంటి వాళ్ళు వేరే మతాన్ని తీసుకొచ్చి ఇక్కడ పులిమి సర్వనాశనం చేస్తున్నారు కదా. అసలు రాజ్యాంగంలో వేరే మతాన్ని ఇక్కడ తీసుకురావడానికి వీలు లేదని చెప్పేసి పొందుపరిచి ఉంది. రాజ్యాంగం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, సెక్యులర్ గురించి చెప్తున్నారు కదా. ఈదు సందుకు ఒక చర్చు, ఈదుకు ఒక మసీదు కట్టమని లేదు భారత రాజ్యాంగంలో. అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పింది. వేరే మతాన్ని ఇక్కడ తేకూడదని ఉంది. నిజంగా నరేంద్ర మోదీ లాంటి గొప్ప నాయకులు, చంద్రబాబు నాయుడు లాంటి ఇతర నాయకులు, పవన్ కళ్యాణ్ లాంటి వాటిని గొప్ప వ్యక్తిత్వం ఉన్న నాయకులు మన భారతదేశంలో ఇంకా చాలామంది ఉన్నారు. ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఉండ ఉండబట్టికే ఈ రోజున ఇంకా మనం చక్కగా ముందుకెళ్తున్నాం. మీలాంటి వాళ్ళు వచ్చి ఇటువంటి కళ్ళబొల్లు కవులు చెప్పినా ఎవరు నమ్మరు. ఎందుకంటే ఆ రోజులు పోయే ఆ రోజులు పోయే కంప కంపల్సరీ ప్రతి హరిజనపేటలో కట్టాలి. ఎందుకంటే పూర్వం ప్రతి హరిజనపేటలో వాళ్ళకి కులదైవాలు ఉండేవారు, చాలా చక్కగా ఉండేవారు, చాలా చక్కగా ఆ దైవాన్ని ఆరాధించేవారు. అందరూ చక్కగా నిండుగా బొట్టు పువ్వులు గాజులు పెట్టుకొని ఆ ఆ కులదైవాలను ఆరాధిస్తూ ముందుకెళ్ళేవారు. హిందుత్వాన్ని హిందుత్వానికి అను అనుసంధానంగా ఉండేవారు. మీరు తెచ్చారు కదా లేనిపోని బుక్కు మతం, దానివల్ల కలుషితం అయిపోయింది ఈ రోజున భారతదేశం. కానీ అంతా మార్పు చెందుతుంది, మార్పు స్టార్ట్ అయింది. కంపల్సరీ ప్రతి హరిజనపేటలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలని చెప్పేసి టీటీబీ టీటీడీ బోర్డు నెంబర్ అందరినీ కోరుకుంటున్నాను. మంచి నిర్ణయం. ధన్యవాదాలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.